హాయ్ అండి, అందరికీ నమస్కారం. అనుకున్న పనులు జరగాలంటే ఆదివారం రోజు చేయాల్సిన పనులేవో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా కొంతమందికి అనుకున్న పనులు అనుకున్నట్టు జరుగుతాయి. కానీ మరికొంతమందికి వారు అనుకున్న పనులు అస్సలు జరగవు అని దిగులు పడుతూ ఉంటారు. అంతేకాక వారి ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వివాహ సమస్యలు, ఒక్కటేమిటి పలు రకాల సమస్యలతో బాధపడుతున్నప్పుడు వారికి ఏమైనా గ్రహదోషాలు ఉన్నాయేమో అని జ్యోతిష్య శాస్త్రం నిపుణులను కలుస్తూ కొన్ని నివారణ పాటిస్తూ డబ్బులు ఖర్చు చేసుకుంటూ ఉంటారు. కానీ అలాంటివి ఏమీ అవసరం లేదని ఆదివారం పూట సూర్య భగవానుని కొలుస్తూ కొన్ని పదార్థాలను దానం చేయడం వల్ల వారికి ఎటువంటి గ్రహదోషాలు ఉన్నా కూడా తొందరగా తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. అసలు ఆదివారం రోజు దానం చేయాల్సిన పదార్థాలు ఏంటో, వాటి వల్ల కలిగే ఉపశమనాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్రహాలన్నింటికీ రారాజు సూర్య భగవానుడని మనకు తెలుసు కదా. సూర్యుడికి ఇష్టమైన రాగి వస్తువులను కానీ రాగితో తయారు చేసిన ఆభరణాలను కానీ దానం చేయడం వల్ల సూర్య భగవానుని అనుగ్రహం కలిగి ఉద్యోగ సమస్యలు తొందరగా తొలగిపోయి త్వరలో ఉద్యోగాలు పొందుతారని చెబుతున్నారు. బెల్లం జ్యోతిష శాస్త్రం అనుసరించి ఆదివారం రోజు బెల్లాన్ని దానం ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల మీరు సూర్య భగవానుని ప్రసన్నం చేసుకున్నవారవుతారు మరియు సూర్యదేవుని అనుగ్రహం మీపై కలుగుతుంది. బెల్లం దానం చేయడం వల్ల మీ జీవితంలోని ఎలాంటి కష్టాలు ఉన్నా తొలగిపోతాయి మరియు ఆయన ఆశీస్సులతో మీ జీవితం సుఖ సంతోషాలు కలుగుతాయి. మినుములు ఆదివారం సూర్యభగవానుని ఆరాధించి మినుములు దానం చేయడం వల్ల కుజదోషాలు తొలగి పెళ్ళిళ్ళు తొందరగా అవుతాయి. మరియు ఇలాంటి వారు తొమ్మిది వారాల పాటు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసినా కూడా మంచి ఫలితం దక్కుతుంది. ఎరుపు వస్త్రాలు కుటుంబ ఆర్థిక పరిస్థితులు సరిగా లేనివారు మరియు వ్యాపారంలో నష్టాలు చవిచూసేవారు సూర్య భగవాన్ని ఆరాధించుకుంటూ ఆదివారం పూట ఎరుపు వస్త్రాలను దానం చేయడం వల్ల వారి సమస్యలు తొందరగా తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా వీటన్నిటినీ దానం తీసుకునే వారికి తోచినంత ధనం కూడా ఇవ్వాలని వేద పండితులు చెబుతున్నారు. దీనివల్ల దానం తీసుకున్న వారి పుణ్యం మీకు వచ్చి మీ పాపం వారికి కొంచెం వెళ్తుంది. కనుక వారికి నివారణ చేసుకోవడానికి ఆ ధనం ఉపయోగపడుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.